అంటే ఈ శిక్షలో మనం పాలు పొందాలి, ఈ విశ్వాసంలో మనం ఉండాలి. అప్పుడే మనము ఈ లోకానికి రాజ్యానికి వారసులము, హక్కుదారులం అంటున్నాడు. అందుకే అక్కడ రాశాడు, మనము క్రీస్తునందు నిరీక్షించిన యెడల మనుషులు అందరికంటే, అంటే నమ్మనోళ్ళ కంటే, అన్యుల కంటే, క్రైస్తవులు కానోళ్ళ కంటే మనమే దౌర్భాగ్యులం. అంటే నమ్మినోడే దౌర్భాగ్యుడు. ఇవన్నీ చూస్తే భయమై ఇక మేము రామ్ సార్ చర్చికి అన్నాం అనుకో, ఇంకా నీ బతుకు భయంకరం. అర్థమైందా లేదా? ఎందుకు చెప్తున్నాము? ఇవన్నీ వస్తే ఆ పరలోకం దొరుకుతుంది, అక్కడ మేలుంది, యుగ యుగాలు నువ్వు ఆనందపడతావు. అర్థమైందా లేదా? ఆలోచించాలి మనం. ఆడు యవన కాలంలో సృష్టికర్త దగ్గర రావాలంటే వాడిని మనం ఏం చేయాలి? ప్రభు బోధలోను ప్రభు శిక్షలోను వాడిని పెంచాలి. అందుకే స్టార్టింగ్ వచ్చిన వాడికే కష్టాల గురించి చెప్తున్నాం.
అప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా? మీరు క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి అని నిక్కచ్చిగా చెప్పాడు. ఇదేంటి బాబు, ఈయన ఇదంటున్నాడు, ఈయన శరీరాన్ని తినాలంటాడు, ఈయన రక్తాన్ని తాగాలంటాడు, ఇది ఎక్కడికత్తా? మాకేం కావాల్సింది మంచి మన్నా, మాకు కావాల్సింది మంచి మాంసం, మంచి కూర, కాలు మీద కాలు వేసుకుని సుఖమైన జీవితం అంటే ఈయన ఈ బోధ చేస్తున్నాడని మొత్తం వెళ్ళిపోయారట. పన్నెండు మంది మిగిలారు. తెలుసలేదా మీకు? మిగిలింది ఎంతమంది? పదకొండు మంది. అయినా పదకొండు మంది కూడా పోతే పోతే నాకు అవసరం లేదు, ఎందుకంటే నా రాజ్యంలో ఉంటే ఎవరికి లాభం?
మనకి.
ఆయనకు లాభమా? ఆయన రాజ్యంలో ఉంటే నీకు లాభమా? ఒక రాజ్యంలో స్థానం ఏర్పాటు చేసుకోవాలి, ఒక దగ్గర ఆధార్ కార్డు పొందాలంటే ఎన్ని కష్టాలు పడుతున్నాం, అర్థమైందా లేదా? ఇంటికొచ్చి ఫోటోలు దిగినా అది రాకపోతే మళ్ళీ ఉరకాలే. ఏ సెంటర్లో ఉందో ఎక్కడుందో ఆలోచించండి మీరు, ఎంత కష్టపడుతున్నాం ఆఫ్టర్ ఆల్ ఒక ఆధార్ కార్డు, ఒక ఓటర్ ఐడి కార్డు కోసం. మన పౌరసత్వము పరలోకం మందు ఉన్నది కాబట్టి అక్కడ కార్డు కొనాలంటే నువ్వెంత కష్టపడాలో, పుణ్యానికే వస్తుంది, ఫ్రీగా వస్తుందనే ఈ బోధలు నమ్మి ఎంతమంది ఏ విధంగా ఈ కష్టాలను తప్పించుకోవడానికే మేము యేసుప్రభు దగ్గరికి వస్తే మళ్ళా కష్టాలేంటి అని పారిపోయేటట్టు ఉండకుండా ముందే చెప్తున్నాడు, నా దగ్గరికి వచ్చినోడు నా శాంతినే పొందుతాడు, నా కష్టాన్నే పొందుతాడు, నేను ఇచ్చే శాంతి సమాధానం అన్నీ నేను పొందినవే అని యేసుప్రభు చెప్పాడు. అందుకనే ఈ జీవితకాలం మట్టుకే యేసుక్రీస్తునందని ఈ జీవితంలో పొందే మేలులు కాదు, యేసు పొందిన శ్రమలు, యేసు చేసిన సిస్టమ్, యేసు చేసిన చిత్తం, ఇవన్నిటి కోసమే నువ్వు ఈ రాజ్యంలో ప్రవేశించాలి. ఇలా ప్రవేశించటానికే నేను రెడీగా కీ పెట్టాను, అది తీసుకొని నా రాజ్యంలోకి ఎంటర్ అవ్వు. ఆ విధంగా తీసుకొని ఎంటర్ అయినోడు ఇక గట్టిగా నిలబడతాడు, ఇందులో ఎట్టి పరిస్థితిలో పడిపోడు. ఎందుకంటే బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉంటా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాడు? వానలు వచ్చెను, వరదలు కురిసెను, కానీ ఆ ఇల్లు నిలిచెను, పడిపోలేదు. ఆ సంఘము పడిపోదు, ఆ సంస్థ పడిపోదు, ఆ విశ్వాసం పడిపోదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము తొమ్మిది నుంచి.
మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన
మరియు మనము మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము
పరలోక సంబంధి పోలికయు ధరింతుము
పరలోక సంబంధియు సంబంధి పోలికను, చూసారా, మట్టి నుంచి పొందాం, మట్టోళ్ళగా ఉండకుండా పరలోక సంబంధుల యొక్క పోలికను ధరించుకుందాం.
పో ధరింతుము.
పరలోక సంబంధి యేసుక్రీస్తు. అందుకే పౌలు అంటాడు ఒక దగ్గర, ఏమంటాడంటే గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ, సహోదరులారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది అన్నాడు పౌలు.
నా మీ అందేర్పడు వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవేదన కలుగుచున్నది.
అంటే మరలా కట్టేటప్పుడు ఎంత ప్రసవ వేదన పడ్డాడో, కట్టిన తర్వాత అందులో నిలబెట్టడానికి ఎలాంటి ప్రసవ వేదన పడుతున్నాడో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. అందుకే పరలోక సంబంధి, ఆ పరలోకానికి వెళ్ళవలసిన సంబంధులు ఎలా ఉంటారో వారి పోలికను ధరించుకుందాం. అలా ఒక పౌలు, ఒక పేతురు, ఒక యోహాను, ఒక క్రీస్తు ఆలోచిస్తే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మొత్తం మంది ఉంటారు. మొదటి వచనం నుంచి నలభై వచనాల వరకు విశ్వాస వీరుల జాబితా, అంటే దేవుని చేత సాక్ష్యం పొందిన వారి జాబితా అది పదకొండవ అధ్యాయం. అలాంటి వారి పోలికను ధరించుకోవాలి మనం. యాభై మళ్ళా పదకొండు.
సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వత
నేను చెప్పున్నదేమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు.
స్వతంత్రించుకొన నేరవు నేరవు.
Wonderful word. రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేవు, దేవుని లోకాన్ని కూడా స్వతంత్ర. రక్త మాంసం అంటే శరీరం. శరీరము దేవుని రాజ్యంలోనికి ప్రవేశించదంటే ఎట్లా? మరి శరీరంతో కదా వెళ్ళాలి లోపలికి, శరీరం లేకుండా ఎలా వెళ్తాం? ఇలాంటి రక్తమాంసములు దేవుని రాజ్యానికి స్వతంత్రించుకోవాలంటే రక్తానికి మాంసానికి ఉన్న స్వభావము అంటే క్యారెక్టర్ ఏంటిది ఇప్పుడు చెప్పండి. ఇక రక్తానికి ఉన్న గుణం ఏంటిది? ఈ రాజ్యం నాది, నా తర్వాత ఏముంది? నా కొడుకుది, నా తర్వాత నా బామ్మార్దిది, నా అల్లుంది, నా బిడ్డది, నా మామది, నా పెదనాయనది, వీళ్ళదే. ఇది రక్తానికి ఉన్న గుణం ఏంటంటే నేను నాది అనే స్వభావం. అదే శరీరాశ, నేత్రాశ, జీవబడంబము. ఇవి తండ్రి వలన పుట్టినవి కాబట్టి శరీరం వల్ల పుట్టినవి. ఇలాంటి శరీర సంబంధులైన వారు ఎవడైనా ఈ రాజ్యానికి వారసుడు కాడు. శరీరాన్ని జయించి ఆత్మచేత శారీరక క్రియలను చంపినవాడు. That is the key. ఆత్మచేత శారీరక క్రియలు అంటే రక్తమాంసములు కలిగిన ఈ ఆలోచనను, నేను నాది అనే ఈ స్వార్థాన్ని, ఈగోను తగ్గించుకొని సాత్వికము దీన మనసు కలిగిన వాడే ఇలా ఈ రాజ్యానికి వారసుడు. దీన్ని స్వతంత్రించుకోవాలి అంటే, దీంట్లో నువ్వు జీవించాలి అంటే, దీని తర్వాత నిత్యత్వములోనికి వెళ్ళి నిత్యము జీవించాలి అంటే రక్తానికి మాంసానికి మనం లోబడకూడదు. సంఘ స్థాపకుడైన పేతురే ఒకసారి, పౌలు చాలా చిన్నోడు, పేతురు ముందు చాలా చిన్నోడు. ఎందుకంటే పేతురు యేసు ప్రభుతో తిరిగినవాడు, యేసు ప్రభుతో నడిచినవాడు, ఈ లోక రాజ్యంలోని కంటే మరి మూర్ఖులైన ఈ తరం వారితో వేరై రక్షణ పొందుడని అనేక మందికి ఇచ్చి మూడు వేల మందితో ఈ రాజ్యాన్ని స్థాపించిన ఈ పేతురు ఎంత గొప్పోడో, ఆ పేతురు ముందు మొహమాటం, ఆ పేతురు పెద్దోడు కదా, ఎలా అనాలి నేను, ఈయన తప్పు నేను ఎలా కప్పుచ్చుకొని నేను ఇలా ఎలా ఆయనను ప్రేస్ చేయాలి అనే ఆలోచన ఇదిగో ఈయనకు రాలే. రక్తమాంసములు దేవుని రాజ్యంలో ప్రవేశించవు అని ఎందుకు అన్నాడు అంటే, ఇప్పుడు ఆత్మ సంబంధమైన పరిస్థితుల్లో కూడా ఈ రక్తమాంసాలు పనికిరావు, శరీర సంబంధమే కాదు. గలతీలకు రాసిన పత్రిక పౌలు పేతురుని ఎదిరించడం మనం చూస్తాం. రెండవ అధ్యాయము పదకొండు నుంచి.
అయితే కెఫా అంతియొకయకు వచ్చినప్పుడు
అయితే కేఫా కేఫా అంటే పేతురు అంతియోకకు వచ్చినప్పుడు
అతడు అపరాధ అపరాధిగా తీర్చబడెను కనుక తీర్చవలెను
అతడు అపరాధిగా పేతురే
గనుక నేను ముఖాముఖిగా అతనిని ఎదిరించి తిని, ఏలయనగా యాకోబు నొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను.
కనుక నేను అతన్ని ఎదిరించి తిని, ఎలయనగా యాకోబునొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సుందన పొందిన వారికి భయపడి వెనక తీసి వేరైపోయెను.
వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుక తీసి వేరైపోయెను.
తక్కిన యూదులను అతనితో కలిసి వేషం వేసుకున్నారు గనుక కూడా వారి వేషధారణం చేత మోసపోయాడు.
తక్కిన యూదులను అతనితో కలిసి మాయావేషం వేసుకొనిరి గనక బర్నబా కూడా వారి వేషాధారణం చేత మోసపోయెను.
అప్పుడు నేను పౌలు వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడవైండియు యూదుల వలె కాక అన్యజనుల వలనే ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తించవలన ఎందుకు బలవంతం చేయుచున్నాము చేయుచున్నావు?
వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినది ఏమనగా, నీవు యూదుడవై ఉండియు యూదుల వలె కాక అన్యజనుల వలెనే ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలెనని ఎందుకు బలవంతం?
మనము జన్మము వలన యూదులమే కానీ
మనము జన్మము వలన యూదులమే గాని అన్యజనుల్లో చేరిన పాపులము కాము.
కామో. So wonderful thing. So పేతురు ఏం చేశాడు? యూదులు రాకముందు పౌలు ఉన్నాడు, వేరే వాళ్ళు ఉన్నారు, అన్యులతో కూర్చున్నాడు, భోంచేస్తున్నాడు. ఎప్పుడైతే యూదులు రాగానే ఏం చేశాడు? యూదులకు భయపడి తక్కువ లేచి వేరే బంతిలో కూర్చున్నట. అది ఎవరు చూశారు? పౌలు చూశాడు. అప్పుడు చెప్తున్నాడు పౌలు, నువ్వు యూదుడవై ఉండి యూదులతో యూదులకు భయపడుతున్నావంటే యూదుల వల్ల ప్రవర్తించాలని నువ్వు యూదులకు చెప్ప, అన్యజనులను యూదులుగా ఎందుకు మారమని బలవంతం చేస్తున్నావు? ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిని వాళ్ళతో కలిసి తిని భోంచేసి వాళ్ళను మార్పుకు నువ్వు తీసుకురావాలి తప్ప నువ్వెందుకు వేరైపోయావు అంటే నువ్వు అపరాధివి, నువ్వు తప్పు చేసావు, అందుకే నేను నిన్ను ముఖాముఖిగా ఎదిరిస్తున్నాను అన్నాడు పౌలు. చూసారు, అది విశ్వాసం. That is the key.
ఇలాంటి విశ్వాసంలో మనం నిలకడగా కొనసాగాల, ఇలాంటి నమ్మకంలో మనం ముందుకెళ్ళాలి. అందుకే ఒక్కొక్కసారి పౌలు చెప్పే సంగతులు నాకు చాలా అర్థం కావు అన్నాడు పౌలు. పేతురు పౌలు చెప్పే మాటలు, పౌలు మాట్లాడిన విధానం, ఈరోజు మనం మాట్లాడుతున్న సంగతి మీరు ఎవరన్నా తిరుపతి లడ్డు తీసుకెళ్ళి ఇస్తే మీరు ఏం చేయండి, తినండి అన్నాడు అనుకో. నేనైతే అంటున్నాను, నేను తింటాను కూడా. అప్పుడు వేరే పాస్టర్లకు ఏమర్థమవుతుంది, ఈడెవడరా బాబు వీడు అన్నీ ఉల్టా పనులు చేస్తున్నాడు, ఎందుకంటే క్రైస్తవుడా కాదా? అర్థమైంది లేదా? ఇదే విషయం డౌటు పేతురు కూడా వచ్చేమన్నాడో తెలుసా మీకు? ఒకసారి చూడండి. మనం చేసే ప్రతి మాట్లాడే ప్రతి మాట, ప్రతి చర్య, ప్రతి పని ఎలా ఉండాలో చెప్తున్నాడు. పేతురు రాసిన పత్రిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహైదు పదహారు. ఇలా మెచ్చుకునేవాడు కావాలి ఈరోజు.
మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి ఎంచుకొనుడి అలాగు మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు వ్రాసి ఉన్నాడు
మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనడి. అలాగు మన ప్రియ సహోదరుడైన, చూసారా, పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు వ్రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నింటిలో, బా సీనియర్ ఏం చేస్తున్నాడు చెప్పండి ఇప్పుడు?
పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు
సీనియర్ మోస్ట్, అర్థమైందా లేదా? Is a bishop actually. పేతురు బిషప్. బిషప్ అంటే అర్థం తెలుసా మీకు? అధ్యక్షుడు. పూజ పదాన్ని కూడా కాదు, అధ్యక్షుడు, ప్రెసిడెంట్. అర్థమైందా? అధ్యక్షుడు, ప్రెసిడెంట్. ఆయన అసలు సంఘాన్ని స్థాపించినోడే కదా. మరి సంఘం ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అంటాం చూసాం. అదే విషయం మనం ఆలోచిస్తే is the president. ఇంగ్లీష్లోనైతే ప్రెసిడెంట్ అనే ఉంటుంది, బిషప్ అధ్యక్షుడు. ఆయనకి భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, విశ్వాసము అన్ని త్యాగం చేసి బోధింప సమర్థించిన వాడు, మొత్తం అందరిని ఎదిరించిన వాడు. తీతుపత్రిక, తిమోతి పత్రిక ఎన్ని అర్హతలు ఉన్నాయి, అన్ని అర్హతలు ఉన్నాడు ఈయన. ఎవరు? పేతురు. ఈయన పౌలుని గురించి రాస్తున్నాడు. పౌలు తన పత్రికలన్నిటిలో మీకు బోధించుచున్నాడు.
బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి కష్టమైనవి.
అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు బా ఎవరికి? రాసినోనికా మనకా? ముందు రాసినోడు చెప్తున్నాడు నాకే కష్టమైనవి అంటే పౌలు పత్రికల్లో రాయబడిన సంగతులను వాటిని సందర్భానుసారంగా ఉపయోగిస్తే ఎంత మంచిదో, ఏ సందర్భంలో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం గమనించగలిగితే, రక్తమాంసములు దేవుని రాజ్యానికి ప్రవేశించవు అని ఎందుకన్నాడో, ఆ ఆలోచన మనం చేయగలిగితే, అది అర్థం చేసుకోగలిగితే అనే అర్థం ఇప్పుడు మనకు మనకు అర్థమైంది. వాళ్ళతో కొన్ని విషయాలు గ్రహించుటకు కష్టమైనవే.
కష్టమే.
వీటిని విద్యావిహీనులు అస్థిరులైన వారును నన్ను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు.
అస్థిరులైన వారిని తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదు చేయుదురు.
జాగ్రత్త. ఆయన్ని అపార్థం చేసుకుంటే మనకు స్థానం లేదు అన్నాడు. అంటే పౌలు బోధనలో ఉన్న సంగతులు ఇవన్నీ పరలోక రాజ్యం, సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించి పరలోక రాజ్య విషయాలన్నిటినీ దేవుడు నాకు పూర్తి సంగతులు తెలిపాడు. వాళ్ళకు తెలియని సంగతులన్నీ నాకే తెలిసాయి. ఈవెన్ పేతురుకు బయలుపరచబడినవి, యోహానుకు బయలుపరచబడినవి, ఒక సువార్తికులందరికీ బయలుపరచబడిన సంగతులన్నీ నాకే యేసుక్రీస్తు ఎందుకు బయలుపరిచాడో, ఆయన దగ్గర ఉన్న కీ ఏంటో మీకు అర్థమైతే, ఆయన ప్రవర్తన మీకు అర్థమైతే, ఆయన నడవడి మీకు అర్థమైతే, ఆయనను గురించి యేసు ప్రభు ఎలాంటి సాక్ష్యం చెప్పాడో ఈ పౌలు, నీకు అన్యజనులకు తీసుకెళ్ళి నిన్ను ఎంత కష్టపెట్టాలో అంత కష్టపెడతానన్నాడు. అన్ని కష్టాలు భరించేటోడు ఈడే అని యేసు ప్రభు కనబడ్డాడు. ఎవరు? పౌలు. ఆ కాలంలో ఎంతోమంది ఉన్నా నేను పెట్టే శిక్షలో నా రాజ్యానికి వారసుడు, నా రాజ్యాన్ని విస్తరింపజేసేవాడు, నా రాజ్యంలోనికి అనేక మందిని నడిపించేవాడు ఈ పౌలే. ఇలాంటి గట్టివాడే. ఆలోచించాలి మనం. అలాంటి వాడు కనుగొన్నాడు కనుక పౌలు దగ్గర ఉన్న కీ, పౌలే ఒక ఆ రాజ్యానికి రావాల్సిన కీ ఎంత గొప్పది కలిగి ఉన్నాడో ఆ పౌలును గురించి పేతురు సాక్ష్యం, ఆ పౌలును గురించి యేసు సాక్ష్యం. అందుకే పౌలు ఎంత గట్టిగా ఎందుకు చెప్పగలిగాడు? నా సువార్త వలనే మీకు తీర్పు జరుగుతుంది. యేసుక్రీస్తు వచ్చినప్పుడు నేను చెప్పిన సువార్త వలనే మీకు తీర్పు జరుగుతుంది తప్ప ఆ గతంలో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కాదు అని రోమపత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనంలో అంత గట్టిగా ఎందుకు చెప్పాడో ఒకప్పుడు పౌలు ఒక పేతురుకే, ఇప్పటికీ మనకు ఎందుకు అర్థం కావట్లేదు అంటే పరలోక రాజ్యపు మర్మాలు, కీస్ రా ప్రవేశించడానికి కావాల్సిన ప్రతి కీ ఎరిగినవాడు, కలిగినవాడు. ఒక పేతురు ఎలాంటిది కలిగి ఉన్నాడు, ఒక యోహాను, ఒక పౌలు, ఒక మరి మిగతా అపోస్తులందరూ వాళ్ళందరికంటే ఎక్కువగా మొత్తం రాజ్యపు కీలన్నీ కలిగిన వాడిన. అందుకే ఒక మాట రాస్తున్నాడు చూడండి, ఏమని? రోమాపత్రిక మర్చిపోయారేమో.
దేవుడు నా సువార్త ప్రకారము
దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు
మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగూ జరుగును.
ఇలాగు జరుగును. నీవు యూదుడవని
చాలమ్మా, ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. అందుకనే చదివేటప్పుడే మనం ఆలోచించాలి. ఈ రోమపత్రిక రెండు పదహారు నుంచి పదహారు ఇరవై ఐదుకు రండి.
సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు
సమస్తమైన అన్యజనులు చూసావా, విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి
విధేయులగునట్లు అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము
ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది.
నిత్యదేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను
ఈ మర్మములను అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తుని గురించిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకును శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడనైన దేవునికి, చూసావా, అద్వితీయ సత్యవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక.
యేసుక్రీస్తు గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు దేవుని యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక కలుగునుగాక.
ఆమేన్. నా సువార్త ప్రకారం ఆ దేవుని ఆజ్ఞలు మర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పినా వాటన్నిటిని నేనే విప్పుతున్నాను నా సువార్త ప్రకారం. అంటే పౌలు రాసిన పత్రికలలో అపోస్తుల కార్యముల నుంచి యూదా పత్రిక వరకు ఏమైతే అందులో రాయబడిన ఆజ్ఞలు, క్రియలు, మాటలు ఏవైతే ఉన్నావో ఒక్కొక్కటి ఒక్కొక్క కీగా మనం తీసుకోగలిగితే అన్నీ ఒకటి కాదు చాలా ఉన్నాయి అందులో. నువ్వేమేం పనులు చేయాలి, ఏమేం క్రియలు చేయాలి ఒక్కొక్కటి అందులో రాసింది. ఎక్కువ కీసు మీకు ఎక్కడ దొరుకుతాయంటే రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో దొరుకుతాయి మీకు. ఇంటికెళ్ళి చదువుకోండి రోమపత్రిక పన్నెండవ అధ్యాయంలో. కాబట్టి పరలోక రాజ్యపు వారసులు కావాలంటే ఎన్ని కీస్ అయితే ఇస్తాడో అన్ని కీస్ అందులో ఉన్నాయి. ఆ కీస్ అన్నీ కలిగిన వాడు ఈ పౌలు. కాబట్టి పత్రికలు చదవండి, పత్రికలను విశ్లేషించండి. ఈ పత్రికలన్నింటినీ విశ్లేషించాలి అంటే నువ్వు మళ్ళా ప్రవక్తల లేఖనాలను ఆధారం చేసుకోవాలి. ప్రవక్తల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో దేవుడేం మాట్లాడాడు, ఆ మాటలు మాట్లాడిన వాటిలోని భావం ఏంటిదో నేను ఇక్కడ వివరిస్తున్నాను, దాన్ని పట్టుకొని మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. పరలోక రాజ్యంలో నిలబడి ఉండాలి, పరలోక రాజ్యానికి హక్కుదారులుగా మీరు ఉండాలి. ఆ తర్వాత మీరు పరలోకాన్ని స్వతంత్రించుకోవాలి. నీ గుండెనే గుడిగా మార్చాలి, నీ దేహాన్నే దేవాలయంగా మార్చాలి. ఈ దేహ ఈ దేహాన్ని ఈ రాజ్యంలో ఉంచాలి అంటే ఈ దేహపు క్రియలన్నిటినీ చంపాలి. ఇది కీ. దీనికి కావాల్సిన కీ పరిశుద్ధాత్మ, దీనికి కావాల్సిన మరో కీ వాక్యము. అందుకే దేవుణ్ణి ఆరాధించాలి అంటే, దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే, దేవలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే ఆయనను ఆయన ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ.
అంటే దేవుని రాజ్యంలో నువ్వు ఉండాలి అంటే నీ దగ్గర ఈ రెండు కీలు ఇంపార్టెంట్. ఇవి ఉంటే అన్నీ వచ్చేస్తాయి. ఏంటివి? ఆత్మ అంటే పరిశుద్ధాత్మ ఉండాలి, సత్యం అంటే వాక్యం ఉండాలి. ఈ రెండు అసలే నీకు ఉంటే నువ్వు ఈ ప్రపంచాన్ని జయిస్తావు. అసలు నీకు ఎదురొచ్చేవాడు ఎవడు లేడు, నీకు విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదు, రూపించబడదు. ఎన్నో తీసుకోవచ్చు మనం. కాబట్టి ముందు నీ చేతిలో వాక్యం ఉండాలి, నీలో ఏముండాలి? ఆత్మ ఉండాలి. ఈ రెండింటిని తీసుకొని ఈ లోక రాజ్యంలో నుంచి మూర్ఖులకు ఈ తరం వారితో వేరై అవి ఉంటే ఇలాంటి కీస్ అర్థమవుతాయి. ఈ కీలన్నీ తీసుకొని రాజ్యంలో ప్రవేశించి ఇందులో హక్కుదారుడిగా ఉండి ఈ రాజ్యాన్ని పరలోకానికి తీసుకెళ్ళే ఒక ప్రారంభికుడిగా, ఒక సభ్యుడిగా మొత్తం ప్రతి క్రైస్తవుడు ప్రస్తుతం మీరు ఈ కీసును కలిగి ఉండి ఇలాంటి హక్కుదారులై మీరున్న మీ జీవితము, మీకు ప్రకటించినందుకు నా జీవితము, దీనికోసం ప్రార్థించి సహకరించి సహాయం చేసిన వారి జీవితాలు ఖచ్చితంగా జీతం యేసు ప్రభు తీసుకొస్తాడు. ఇది గమనించుకొని ప్రతి బోధకులమైన మనం బుద్ధి తెచ్చుకొని ఈ రాజ్యాన్ని విస్తరింపచేయాలని ప్రభు పక్షాన మీకు తెలియచేస్తూ మనుషులందరినీ ఈ రాజ్యంలోనికి నడిపించండి. కులము, మతము, భాష, ప్రాంతీయ విభేదాలకు అతీతంగా వాళ్ళని యేసు నడిపించమని, ఇలాంటి తాళాలు తెలుసుకొని, కీస్ తెలుసుకొని తాళాలను ఓపెన్ చేసి అందరినీ ఇక్కడికి నడిపించమని ప్రభు పక్షాన మిమ్మల్ని కోరుకుంటూ అందరికీ నా వందనాలు. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగల మా దేవుడా, ఇదిగో నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవిస్తాడు అని మీ వాక్యం సెలవిచ్చిన రీతిగా మా విశ్వాసాన్ని సరిచేసుకొని వాక్యానుసారమైన విశ్వాసంతో మేముండి ఆ విశ్వాస సంబంధమైన తాళపు చెవులు కలిగి పరలోక రాజ్యములో ప్రవేశించి పరలోక రాజ్యానికి హక్కుదారులమై పరలోకానికి హక్కుదారులుగా అయ్యే భాగ్యమే మా అందరికీ అనుగ్రహించమని దేవా, వినవాక్యము నిష్ప్రయోజనము కాకుండా అది ఫలము తీసుకొచ్చేటట్టు మీ ఆత్మ సహాయాన్ని దయచేయమని సమస్తము మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము మా పరమ తండ్రి.
కొన్ని కొన్ని మ్యూజియంల దగ్గర మీరు చరిత్రను గుర్తుపెట్టాలంటే ఒక ఆయన ఒక గొడ్డలి బొమ్మ వేసి పెట్టుకుంటాడు. అంటే ఇది ఎప్పుడు ప్రారంభమైంది అంటే ఈ గొడ్డల్ని, ఇనుప పనిముట్లను వాడటానికి ఏ యుగం పనికొచ్చింది అని ఈరోజు మనకు చరిత్ర చెప్పడానికి వాళ్ళు బొమ్మలేసి వెళ్ళారు అక్కడ.
పాత్రలు, ఇవన్నిటినీ చరిత్రకు సాక్ష్యాలుగా ఈరోజు మనకు జ్ఞానం విజ్ఞానం పెంపొందించడానికి ఆనాడు వాడుకున్న ప్రతిమలవి లేదా ఐకాన్స్, సింబల్స్. ఈరోజు కూడా ఆధునిక మానవుడు కూడా విజ్ఞానాన్ని ఎందులో పెట్టాడు తెలుసా మీకు? ఐకాన్స్లో పెట్టాడు, సింబల్స్ తెలుసు కదా మీ అందరు. ఖచ్చితంగా ప్రతి వి ప్రతి బొమ్మ వెనుక, ప్రతి ప్రతిమ వెనుక, ప్రతి ఐకాన్ వెనుక విజ్ఞానమే ఉంది తప్ప మరొకటి లేదు అని చాలామంది చరిత్రకారులు లేకపోతే తత్వవాదులు, మతతత్వవాదులు కూడా మాట్లాడిన సంఘటనలు ఉన్నాయి.